Hello friends, welcome back to my channel Jaanu's kitchen world.
ఈరోజు మన రెసిపీ వచ్చేసరికి సాఫ్ట్గా దూదుల్లాంటి ఇడ్లీలు, క్రంచీ క్రంచీ దోశలు. ముందుగా దోశలకి ఒక గ్లాసు మినపప్పు, రెండు గ్లాసుల రేషన్ రైసు తీసుకొని దాంట్లో రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మెంతులు కూడా కలుపుకొని ఈ పప్పుల్ని నీట్గా two to three times wash చేసుకొని పక్కన పెట్టుకోండి. వీటిలో ఇవి మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఫైవ్ టు సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలి. ఫైవ్ అవర్స్ తర్వాత మళ్ళీ ఒకసారి వాష్ చేసుకొని ఈ పప్పుల్ని మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం కొంచెంగా మిక్సీ పట్టుకోవాలి. వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మెత్తగా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి యాడ్ చేసుకోండి. ఇలా మనం తీసుకున్న పప్పు మొత్తాన్ని మెత్తగా పిండిలో పట్టుకొని ఒక బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. లాస్ట్లో మిక్సీ గిన్నెలో కొంచెం పిండి అట్టు పెట్టుకుని ఆ పిండిలో ఒక గుప్పెడు రైస్ని యాడ్ చేసుకోండి. ఇలా దోశ బ్యాటర్లో రైస్ని యాడ్ చేసుకొని పప్పు మిక్సీ పట్టుకోవడం వలన దోశలు చాలా కలర్ఫుల్గా ఉంటాయి. అలానే మనం పచ్చిశనగపప్పును కూడా యాడ్ చేసాం కదా, పచ్చిశనగపప్పు వలన దోశలు చాలా క్రంచీగా వస్తాయి. ఇలా మిక్సీ పట్టుకున్న పిండి మొత్తాన్ని ఒక గిన్నెలోకి యాడ్ చేసుకొని మొత్తం అంతా ఒకసారి కలిసేలా చేతులతో కలుపుకోవాలి. ఇక్కడ ఒక చిన్న టిప్ ఏంటంటే, మనం మిక్సీ పట్టుకునేటప్పుడు నార్మల్ వాటర్ కాకుండా ఫ్రిడ్జ్ వాటర్తో, I mean cool వాటర్తో కనుక మనం కలుపుకొని మిక్సీ పట్టుకుంటే పిండి ఒదుగు చాలా బాగుంటుంది. ఈ పిండిని ఓవర్ నైట్ అలా వదిలేసేయండి. మార్నింగ్ కల్లా చూసారా ఎలా ఫర్మెంట్ అయ్యి పిండి పొంగిందో. ఇప్పుడు ఈ పిండిని మంచిగా కలుపుకొని ఈరోజు మనం దోశలు వేసుకోవడానికి కావాల్సినంత పిండిని సపరేట్గా ఒక బౌల్లోకి తీసుకొని మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా ఉప్పు కలపకుండా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఈ పిండి వన్ వీక్ వరకు పులవదండి, బాగుంటుంది. ఇప్పుడు మనం తీసుకున్న గిన్నెలో ఉన్న పిండికి టేస్ట్కి సరిపడినంత ఉప్పు, కన్సిస్టెన్సీకి సరిపడిన వాటర్ యాడ్ చేసుకొని దోశల బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక గరిటెడు పిండి తీసుకొని ప్యాన్ మీద దోశలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక చిన్న టిప్ ఏంటంటే, దోశ క్రంచీగా రావాలంటే లో హీట్లో ఉన్నప్పుడే ప్యాన్ మీద పిండి వేసుకొని స్ప్రెడ్ చేసి లో హీట్లోనే కాల్చుకోవాలి. దోశ సాఫ్ట్గా కావాలంటే హై హీట్ మీద ప్యాన్ పెట్టి హీట్ మీద ఉన్నప్పుడే మనకు దోశ పిండి పోసుకొని దోశలాగా స్ప్రెడ్ చేసుకొని హై హీట్ మీద కాల్చుకుంటే దోశ మెత్తగా వస్తుంది. దోశ మీద కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసి తీసుకొని సర్వింగ్ ప్లేట్లో పెట్టుకోవడమే. మన దోశ రెడీ. దోశకి కొబ్బరి చట్నీ ఆర్ అల్లం చట్నీ కాంబినేషన్ సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇడ్లీ బ్యాటర్ ప్రిపరేషన్ చూద్దాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దాంట్లో ఒక కప్పు మినపగుళ్ళు, ఒక స్పూన్ మెంతులు వేసుకోండి. ఇంకొక బౌల్ తీసుకొని రెండు కప్పులు ఇడ్లీ రవ్వ వేసుకోండి. రెండింటిని విడివిడిగా టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకుని దాంట్లో తగిన వాటర్ పోసుకొని ఫైవ్ టు సిక్స్ అవర్స్ నానబెట్టుకోండి. మనం పిండి రుబ్బుకుంటాము అనే ఒక గంట ముందు ఒక కప్పు అటుకులు తీసుకొని టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని అటుకులను కూడా నానబెట్టుకోండి. నానబెట్టుకున్న మినపప్పుని ఇడ్లీ రవ్వని మరలా ఒకటి రెండు సార్లు నీట్గా వాష్ చేసుకొని ఒక మిక్సీ గిన్నె తీసుకొని మినపప్పుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి.
పప్పుని రుబ్బుకునేటప్పుడు మనం కూల్ వాటర్ యాడ్ చేసుకొని పప్పు రుబ్బుకుంటే పప్పు ఒదిగి ఎక్కువగా వస్తుంది.
మినప్పప్పుని స్మూత్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత దాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి.
ఇప్పుడు అదే మిక్సీ గిన్నెలో మనం ఇంతకుముందు నానబెట్టుకున్న అటుకులను కూడా తీసుకొని ఫైన్గా పేస్ట్లా చేసుకోవాలి. ఈ అటుకుల బ్యాటర్ని కూడా మనం ఇడ్లీ బ్యాటర్లో కలిపేసుకోవాలి. ఇలా అటుకుల్ని ఇడ్లీ బ్యాటర్లో వేయడం వలన ఇడ్లీలు దూదుల్లా చాలా స్పంజీగా వస్తాయి. ఈ అటుకుల బ్యాటర్ని మినపప్పు బ్యాటర్ని రెండింటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టి కడిగి పక్కన పెట్టుకున్నటువంటి ఇడ్లీ రవ్వని తీసుకొని ఇడ్లీ రవ్వలో వాటర్ అన్ని చేత్తో గట్టిగా పిండేసి ఈ ఇడ్లీ బ్యాటర్లో వేసుకోవాలి. ఇలా రవ్వ మొత్తాన్ని వాటర్ అన్ని గట్టిగా పిండేసి మనం రుబ్బుకున్న మినపప్పు పిండిలో కలుపుకోవాలి. మనం వేసిన ఇడ్లీ రవ్వ మినపప్పు బ్యాటర్ మొత్తం మిక్స్ అయ్యేలాగా చేత్తో మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న బ్యాటర్కి గట్టిగా మూతపెట్టి ఒక ఓవర్ నైట్ పక్కకు పెట్టేసేయాలి. అలా చేస్తే మార్నింగ్ మన టిఫిన్ టైంకి మంచిగా ఫర్మెంట్ అయి ఉంటుంది. ఇది ఎర్లీ మార్నింగ్ క్లిప్ అండి, మూత తీసి చూపిస్తాను చూడండి. చూసారా పిండి ఎంత మంచిగా ఫర్మెంట్ అయ్యిందో. ఈ పిండిలో మనం ఈరోజు ఇడ్లీ వేసుకోవడానికి కావాల్సినంత పిండి సపరేట్గా ఒక బౌల్లోకి తీసుకొని మిగిలిన పిండిని ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే త్రీ టు ఫోర్ డేస్ మంచిగా మనం ఇడ్లీలు వేసేసుకోవచ్చు. ఇప్పుడు బౌల్లోకి తీసుకున్న పిండిలో మన రుచికి తగినట్టుగా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం మన ఇడ్లీ పాత్ర తీసుకొని దాంట్లో అడుగున ఒక గ్లాస్ వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టి ప్రీహీట్ చేసుకోవాలి. ఈలోపు మనం ఇడ్లీ ప్లేట్లను తీసుకొని వాటర్తో తడిపి మనం చిన్న కొంచెం కొంచెం పిండిని ఇడ్లీ మౌల్డ్లో ఇడ్లీలా వేసుకోవాలి. మనకి కావాల్సిన ఇడ్లీలు ఇడ్లీ ప్లేట్లలో వేసుకొని ఈ ప్లేట్స్ని ఇడ్లీ పాత్రలో పెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఇడ్లీలు ఉడికినాయో లేవో తెలియాలంటే ఇడ్లీ మూత ఓపెన్ చేసి ఇడ్లీల మీద తడి చేత్తో ఇలా నొక్కితే పిండి చేతికి అంటకూడదు. అలా అయితే ఇడ్లీలు ఉడికిపోయినట్లే. స్టవ్ ఆఫ్ చేసిన పది నిమిషాల తర్వాత మాత్రమే ఇడ్లీ ప్లేట్స్ ఓపెన్ చేసి దాంట్లో ఉన్న ఇడ్లీలు డీమౌల్డ్ చేసుకోవాలి. అంతేనండి, వేడి వేడి ఇడ్లీలు, క్రంచీ క్రంచీ దోశ. నేనైతే విత్ కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకుంటున్నా. మరి వీటి కాంబినేషన్గా మీకే చట్నీ ఇష్టం? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.